హాయ్ అండి. నేను మా పెద్దబాబు కలిసి వంట చేసామన్నమాట. ఏం వంట చేసానో చూపిస్తాను. బాస్మతి రైస్తో పులావ్ చేస్తున్నా, చాలా బాగుంది. వెజిటేబుల్ రైస్ అనొచ్చు, పులావ్ అనొచ్చు, ఒకరు అనే పద్ధతిలో ఒకరు అంటారు అనమాట. నేనైతే వెజిటేబుల్ రైస్ అనే అంటాను ఎక్కువగా. 2 గ్లాసులు బియ్యం తీసుకొని కడిగేసి వాటర్ వేసి పెట్టాను ఒక 5 నిమిషాలు. ఆయిల్ వేసేసి మసాలా దినుసులు వేసుకున్నానండి. మన దగ్గర ఉన్న మసాలా దినుసులు వేసేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, ఆలు అనమాట. నేనైతే ఒక 2 ఆలు, ఒక 2 క్యారెట్ వేసేసాను. ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది వెజిటేబుల్ రైస్. ఇంకా మన దగ్గర ఏం వెజిటేబుల్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. బీన్స్, క్యాప్సికమ్ అలా ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర ఇవి రెండే ఉన్నాయండి, అందుకే ఇవి రెండు వేసాను. ఇంకా పుదీనా, కరివేపాకు అవి కూడా వేసుకోండి. పుదీనా వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది కదా, స్మెల్ చాలా బాగుంటుంది. వెజిటేబుల్ రైస్ అంటే పుదీనా వేస్తే బాగుంటుంది. ఇలా బాగా అన్ని వెజిటేబుల్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత అల్లం పేస్ట్ ఒక స్పూన్ తీసుకొని అల్లం పేస్ట్ కూడా వేయండి. వెజిటేబుల్ రైస్ అంటే అల్లం పేస్ట్ ఖచ్చితంగా ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది మీడియం సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి హాఫ్ ఫ్రై అయితే చాలు. మనము కుక్కర్లో విజిల్ వేపిస్తాం కాబట్టి హాఫ్ ఫ్రై అయితే చాలు అనమాట. మామూలుగా రైస్ కలిపే లాగైతే మొత్తం బాగా కుక్ చేయాలి. ఇలా ఫ్రై చేసేసి బియ్యం కూడా వేసేసి కలపాలి. బియ్యము ఎక్కువగా ఫాస్ట్గా తిప్పకూడదు. ఆ బియ్యం బాస్మతి రైస్ కాబట్టి ఇరిగిపోతాయి అనమాట. కొంచెం నిదానంగా తిప్పుకోవాలి. బాగా రైస్ వేసేసి తిప్పుకొని నేను వాటర్ ముందే కొలిచి పెట్టుకున్నాను అండి. ఒక గ్లాస్ బియ్యంకి 1.5 గ్లాస్ వాటర్ అనమాట. మామూలు బియ్యంకి 2 గ్లాసులు తీసుకుంటాం. బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ సరిపోతుంది, లేదంటే మెత్తగా అయిపోతుంది అనమాట. నేను వాటర్ ముందే కొలిచి పెట్టేసుకున్నాను అనమాట. వేసేసి నేను ఆయిల్ కూడా చాలా తక్కువగా వేసాను ఈరోజైతే. సమ్మర్ కదా, అందుకే నేను ఆయిల్ చాలా తక్కువ వాడతాను సమ్మర్లో. ఇక్కడ చూడండి, ఇలా వేసేసి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనమాట. సాల్ట్ వేసేసుకొని ఒక్క విజిల్ వేయించానండి. ఒక్క విజిల్ అయితే చాలు. మామూలు రైస్ అయితే నేను 2 విజిల్స్ వేపిస్తాను. ఇది బాస్మతి రైస్ ఒక్క విజిలే వేయించినాను. ఒక విజిల్ వేయించినాం అనుకోండి చాలా పొడి పొడిగా వస్తుంది. 2 విజిల్స్ అయిపోతే మెత్తగా అవుతుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందంటే కలర్ఫుల్గా చాలా, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూడండి మీరే. ఇప్పుడు మూత తీసాను చూడండి, ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో రైస్ చూసారా. అంతే 5 మినిట్స్లో అయిపోయింది. ఎక్కువ టైం కూడా పెట్టలేదు నాకు. అన్నీ ఫ్రై చేసేసరికి 5 మినిట్స్, రైస్ విజిల్ అయిపోయడానికి ఒక 5 మినిట్స్ అంతే. 10 మినిట్స్లో అయిపోయిందండి రైస్. చూసారా ఎంత బాగా పొడి పొడిగా వచ్చింది చూసారా. మనం రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉంటుందో అలానే పొడి పొడిగా వచ్చిందనమాట. దీని కాంబినేషన్ వచ్చేసి నేను పెరుగు రైతా చేస్తాను. మా పెద్ద బాబు అయితే నేను ఒక కర్రీ చేస్తానమ్మా ప్లీజ్ అమ్మా అన్నాడు. అంటే ఇంకా సండే కదా, ఏదో ఒకటి స్పెషల్ చేయాలి. నాకు పని ఎక్కువగా ఉండి నేను సరే వెజిటేబుల్ రైస్ చేసేసి రైతా చేసేద్దాము అనుకొని అవి చేసేసాను అనమాట. మా పెద్ద బాబు నేను ఒక్కటి చేస్తామ్మా, చాలా కొంచెమే చేస్తా అన్నాడు. సరే చేయనా అని చెప్పా. టమాటా పచ్చడి చేద్దామని టమాటాలు కట్ చేసింటే నేను వద్దు నేను చేస్తానమ్మా అంటే సరేలే అన్న. ఒకటి స్కిప్ అయిందండి, అది ఏమేమి మసాలా పట్టినానో చెప్తాను నేను, అది కనపడట్లేదు వీడియో అయితే. ఇంకా 2 ఆలులు కట్ చేసి మా వాడు ఇలా ప్యాన్‌లో కొంచెం ఆయిల్ వేసేసాడు చూడండి. ఇలా వేసేసుకున్నాడు. ఒక బీట్రూట్ తీసుకున్నాడు. బీట్రూట్ ఒకటి చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాడు. ఒక క్యారెట్ తీసుకున్నాడు. ప్రస్తుతానికి ఇవే వెజిటేబుల్స్ ఉన్నాయన్నమాట. క్యాప్సికమ్ ఉన్నా బావుంటుంది ఇంకా. బీనీస్ కూడా వేసుకోవచ్చు మనము. మా దగ్గర ఇవే వెజిటేబుల్స్ ఉన్నాయని క్యారెట్, బీట్రూటు, ఆలు వేసేసి బాగా సిమ్‌లో పెట్టుకొని ఫ్రై చేశాడనమాట. మనం ఆయిల్ కొంచెమే వేసుకున్నాం కాబట్టి మీడియం సిమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి క్యారెట్ ఒకటే, అన్నీ ఒకటొకటే, ఆలు ఒకటి 2 వేసాడు. వేసేసి చిన్నగా సిమ్‌లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. మా వాడు చూడండి పెద్ద ఏదో కుక్ అయినట్లు ఎలా తిప్పుతున్నాడు. ఏదో అంటే వాళ్ళు అది అంటే నేను చేస్తున్నా కదా అని ఉత్సాహంతో చేస్తున్నాడు. కానీ నేను చేసేటప్పుడు వీడియోస్ తీస్తుంటాడు. ఎప్పుడైనా సండే అట్లా ఖాళీగా ఉన్నప్పుడు వీడియోలు తీయమంటా అనమాట. ఆ అబ్బాయి ఖాళీ ఉంటేనే పిలుస్తాను నేను, లేదంటే పిలిచను. నా ఎందుకు నేనే వీడియోలు తీసుకుంటా అండి. ఎవరిని అంటే ఇబ్బంది పెట్టననమాట. నేను అనుకున్నా కాబట్టి నేనే చేసుకుంటా ఎక్కువ ప్రస్తుతానికి. ఎప్పుడైనా షార్ట్ వీడియోలకి ఎప్పుడైనా తీయమంటే తీస్తారు. ఇంకా దానికి ట్రైప్యాడ్‌కి పెట్టకుండా తీపిచ్చుకుంటా. ఫుల్ వీడియోస్ అయితే నేనే తీసుకుంటా. ట్రైప్యాడ్ పెట్టుకోవడము ఎలా అలా చేసుకుంటాను అనమాట. చేత్తో పట్టుకొనన్నా తీసుకుంటా. ఇంకా నేను కొంచెం ఇల్లు సర్దే పనిలో ఉన్నా. అందుకని మా అబ్బాయి నేను చేస్తాలేమ్మా ఇది ఒక్క పూట చూద్దాం చూద్దాం ఎట్లా చేస్తాను అని, సరే చేయలేనన్నా అని చెప్పా. ఇలా చూడండి ఆయిల్ కొంచెమే వేస్తాడు కదా, ఫ్రై చేస్తాడు. ఈ మసాలా ఏంటంటే టమాటాలు, ఆనియన్స్, బిర్యానీ ఆకు, మసాలా దినుసులు, ఇంకా బాదం అన్నీ ఫ్రై చేసి కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసేసి మిక్సీ పట్టామన్నమాట. ఇది గ్రేవీ, ఇదే టేస్ట్ అనమాట కర్రీకి. చాలా బాగుండింది నిజంగా. ఫస్ట్ నేనైతే మసాలా ఆయిల్ వేసి ఫ్రై చేసేసినాక ఈ వెజిటేబుల్స్ వేస్తా. మా వాడంతా రివర్స్ చేశాడనమాట. ఏమో చేస్తానమ్మా నేను చేస్తా అంటే సరే చెయ్యని చెప్పా. ఆయిల్ తక్కువగా వేశాడు చూడండి, మాడకుండా ఇలా కలపాలంట. బాగా కలిపాడనమాట. నిజంగా మా సార్ అయితే ఏంటి రెస్టారెంట్ స్టైల్లో ఉంది కర్రీ అన్నాడు. నిజంగా అంత బాగుండింది. అవి బీట్రూట్ క్యారెట్ ఏవి కనుక్కోలేకపోయినాం, అన్నీ ఒకటే టేస్ట్ లాగా ఉన్నాయన్నమాట. కర్రీ అయితే చాలా బాగుండింది. రైస్లోకి కరెక్ట్ సరిపోయిందనమాట. ఇలాంటి కర్రీలు నేను మామూలుగా వాళ్ళకి మష్రూమ్ కర్రీనో అట్లా ఏదైనా చేస్తా. ఇంకా పని ఎక్కువ ఉందని చేయలేనందుకు సరే నేను చేస్తాలేమ్మా ఏం కాదు ఒక రోజు చేసుకుందాం అన్నాడు. కొంచెం కారం అవన్నీ తక్కువ వేసి చేశాడు, కానీ బాగుండింది. ఇప్పుడు సమ్మర్ కారం కూడా తక్కువే తినాలి కదా. మసాలా గరం గరం మసాలా అవేం వేయలేదు కానీ ధనియాల పొడి, కారం, సాల్ట్ వేసేసి కలిపాడండి. సిమ్లో పెట్టేశాడనమాట. మొత్తం కలర్ కూడా చూసారా బాగా మగ్గినాక టేస్ట్ మగ్గినాక కలర్ కూడా బాగా మారిందనమాట ఇది. ఇలా కలిపేసుకొని మీడియం సిమ్‌లో పెట్టుకొని కొంతసేపు క్యాప్ పెట్టుకున్నామనుకోండి మగ్గిపోతది. సిమ్‌లోనే పెట్టుకోవాలి కర్రీ, లేదంటే మాడిపోతుందనమాట. అంతే అండి. అన్నంకైతే వెజిటేబుల్ రైస్‌కైతే సూపర్‌గా ఉండింది టేస్ట్ అయితే మాత్రం. నేను ఎందుకు చేపిస్తానంటే ఎవరు తప్పుగా అనుకోవద్దండి. వాళ్ళు ఏదైనా హాస్టల్‌లో ఉన్నప్పుడు గానీ, లేదా నేను ఎప్పుడైనా ఊరికెళ్ళినప్పుడు మేము పిల్లలు బయట తర్వాతకి తినకుండా ఏదో ఒకటి చేసుకొని తింటారు. కొంచెం కొంచెం వచ్చిండలా వర్క్ అని నేర్పిస్తా. అన్నీ బయటనే అట్లా అలవాటు ఉండకూడదని అనమాట. ఏదో ఒకటి అలా చేసుకుంటే బావుంటుందని కొంచెం చిన్న చిన్నగా నేర్పిస్తా అనమాట మా పెద్ద బాబుకి. ఎప్పుడైనా నాకు హెల్త్ బాలేకున్నా కూడా హెల్ప్ చేస్తాడు. అందుకే అలా నేర్పించుకుంటూ ఉంటాననమాట. చూడండి కర్రీ బాగొచ్చింది. ఇంక రైస్ చూసారా? రైసు, కర్రీ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. ఇది చూడండి పొడి పొడిగా ఎంత బాగా వచ్చింది చూసారా? ఎంత పొడి పొడిగా ఎంత నిజంగా చాలా బాగుండింది కాంబినేషను. ఈ కర్రీ ఇంకా ఆనియన్స్ అండి. Super tasty, super combination. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్‌ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.